చిన్నశంకరంపేట మండలం ఖాజాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బాలస్వామి బరిలో ఉన్నారు. గ్రామంలో ఇంటింటా తిరుగుతూ తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. తనదైన శైలిలో ప్రచారం చేస్తూ గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో అందరినీ కలుపుకొని పోయి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానని, జిల్లాలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ఆయన తెలిపారు. గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన ఓటర్లను కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు మన్నె బాలస్వామి. ఖాజాపూర్ అభ్యర్థి సర్పంచ్గా పోటీ చేసిన నాకు కత్తెర గుర్తు వచ్చింది. దయచేసి అందరు సహకరించి నన్ను గెలిపించండి. నన్ను గెలిపించిన తర్వాత గ్రామాభివృద్ధి కోసం ఎల్లవేళలా కృషి చేస్తూ అందరినీ కలుపుకొని పోయి ప్రతి ఒక్క పని కూడా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా తీర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తా. కానీ ప్రయత్నం చేసి కూడా ఖచ్చితంగా నాతో అయిన పని అందరినీ కలుపుకొని పోతా. చిన్నోళ్ళని, పెద్దోళ్ళు, కుల మత భేదాలు ఏవి ఏ వివక్ష లేకుండా ఎవరితోటి కూడా అందరితో మమేకమై నేను ఖచ్చితంగా గ్రామాభివృద్ధికి తోడ్పడతానని పాల్పడి ఖచ్చితంగా నేను నేను పేరు తెచ్చుకుంటా. నాకు ఆశీర్వదించండి. మీ అందరు కూడా మీ అందరూ కూడా మీ అందరికి కాజాపూర్ ఖాజాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా నేను కోరుకుంటున్నా. నేనేమో మీకు తెలుసు, నేను విలేజ్లో ఎప్పటి నుంచి పనిచేస్తున్నా కూడా మీకు తెలుసు. ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తారని భావిస్తూ.